హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది ఆయిల్ అండి. హీట్ బాగా వేడి చేసుకున్నాను. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి చూడండి, గోధుమ పిండితోటి నేను ఆశీర్వాద్ అని మనకి చక్కగా గోధుమ పిండి ఉంటుంది కదా, దానిలో చక్కగా హీట్ ఎక్కిన ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవడం వల్ల చక్కగా మనకి ఆ యొక్క గవ్వలు అనేవి ఎంతో గుల్లగా వస్తాయండి. చూడండి, చక్కగా మనం చేతిలో పట్టుకోగానే ఇలా ముద్ద అవ్వాలండి. ఇది ఇలాగ అవితే ఇలా అయినప్పుడు చక్కగా మనకి ఆ యొక్క పిండి అనేది మనకి చక్కగా బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు గుర్తండి. చూసారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను మీకు చూడండి, అలా రావాలండి. ఇక్కడ ఆశీర్వాద్ ఆటా గోధుమ పిండి నేను కేజీ తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ కేజీ వచ్చేసి తెల్లది ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బన్సీ రవ్వ, అది వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని చక్కగా ఈ మూడు నేను ఆయిల్ హీట్ ఎక్కిన ఆయిల్ వేసుకుని కలుపుకున్నాను. కలుపుకుని చక్కగా తర్వాత మనం చల్లటి నీళ్లు వేసుకుని మామూలు నీళ్ళతోటి కలుపుకోవాలి. గోధుమ పిండి మీకు గవ్వలకి పిండి ఎలా కలుపుకోవాలో తెలుసు కదండి. చక్కగా అటు మధ్య రకంగా చక్కగా మనకి ఉండలు వచ్చే విధంగా మనం పూరి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుని చక్కగా ఇలాగా చిన్న చిన్న ఉండలు వచ్చేలాగా కలుపుకుంటే చక్కగా మనకి మంచి బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, పిండి చూసారా కలిపింది ఎంత గుల్లగా ఉందో బాగుందో కదండి. ఇక్కడ మా పిల్లలు కూడా సరదాగా వాళ్ళు కూడా అమ్మ నేను చేస్తానమ్మా నేను చేస్తానమ్మా అని ఒకళ్ళు చిన్నదే ఒకళ్ళు పెద్దదే సైజుల్లో ఉండలు చేస్తున్నారండి. వాళ్ళకు కూడా మంచి ఈ హాలిడేస్లో మరి సరదా సరదాగా ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు అనమాట. అందుకోసమే మేమైతే చక్కగా ఈ విధంగా ముందుగానే ఆ యొక్క గవ్వల చెక్కతోటి ఇద్దరు కలిసి వాళ్ళు ఉండలు చేస్తూ ఉంటే మా ఆంటీ గారు కూడా హెల్ప్ చేశారు. మేమందరం కలిపి చేసుకుంటున్నాం అనమాట. చక్కగా చూసారు కదండి, అవన్నీ మనం ముందుగానే రెడీ చేసేసుకుని గవ్వల చెక్కతో మనకి చక్కగా ఆ గవ్వ అనేది చేసుకుని బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోని మనం ఈ గవ్వలు వేసుకుని చక్కగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే చక్కగా గవ్వంతా బాగా లోపల ఉడకాలి కదండి, చక్కగా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చక్కగా గుల్లగుల్లగా ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఎంతో ఓపికగా చేసుకోవాలి, కష్టమైనా కానీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఓపికతో చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అందరూ కూడా ఆ తీపి పదార్థాలతో ఉన్నటువంటివి తింటారండి. స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. అందుకే నేను ఎక్కువ ఆ యొక్క స్వీట్సే చేస్తూ ఉంటానన్నమాట. పాకం పట్టినటువంటి పిండి వంటలు చేస్తాను. చూడండి, గవ్వలైతే చక్కగా అన్నీ నేనైతే ఈ విధంగా ఆ యొక్క 2-3 వాయిల కింద వేసుకుని బాగా వేయించేసుకున్నానండి. ఇవి ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మరి కొద్దిగా లేట్ అవుతుంది కదండి.
మొత్తానికి. ఎందుకంటే మనం ఇంచుమించు కేజీ గోధుమ పిండి ఒక హాఫ్ కేజీ వచ్చేసి ఉప్మా రవ్వ కాబట్టి ఇంచుమించు మనకి కేజీ పావు వచ్చేసి మనకి పిండి ఉంది కాబట్టి కొంత టైం పడుతుందండి. చూసారు కదండి, మధ్య మధ్యలో చక్కగా ఇవి కాలని చక్కగా ఫ్రై అయిపోయినవన్నీ ఓ పక్కన పెట్టేసుకోవాలి. చూసారండి, ఇక్కడ బెల్లం అనేది పాకంతో బెల్లంతో పాకం పడుతున్నాను. చూసారుగా, బెల్లం అనేది వాడడం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మంచి ఐరన్ ఉంటుందండి. రక్తహీనత ఎవరికైతే ఉంటుందో ఎక్కువగా ఆ యొక్క బెల్లం వాడడం వల్ల చక్కగా మనకి హెల్త్కి ఎంతో మంచిదండి. ఎటువంటి నీరసం అనేది ఉండదన్నమాట. రక్తం అనేది మనకి ఎక్కువగా వృద్ధి చెందుతుందండి. ఇక్కడైతే నేనైతే బెల్లాన్ని ముందు ఉండలు కరిగిపోయిన తర్వాత వడకట్టుకున్నానండి. కొద్దిగా ఆ మట్టి ఇసుక అనేది వచ్చిందండి. ఇప్పుడు ప్రతి పిండి వంటల్లోనూ అందరూ మరి ఈ విధంగానే చేస్తున్నారు. ఎందుకంటే ఆ యొక్క బెల్లంలోని కొద్దిగా మట్టి తుక్కు ఆ ఇసుక వస్తుందని. చూసారు కదండి. అలాగేనండి ఆశీర్వాద్ గోధుమ పిండి మరి దాని గురించి చక్కగా ఆశీర్వాద్ అమ్మలు మెచ్చిన కమ్మని వంట ఆశీర్వాద్ అని చక్కగా మంచి పాట అనేది కూడా ఉండేది. నాకు ఎంతో ఇష్టం అనమాట. ఆ యొక్క గోధుమ పిండి అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. దానిలో ఎన్నో రకాలు వేసి చక్కగా మనకి ఆ ప్యాక్ అనేది తయారు చేస్తారండి. మీరు కూడా తప్పకుండా మైదా పిండి కంటే గోధుమ పిండి వాడడం మంచిదండి. తప్పకుండా మీకు ఇష్టమైతే కనుక చేసి ఒకసారి చూడండి, ట్రై చేయండి. ఇక్కడ బెల్లం పాకం అనేది పడుతున్నాను, తీగ పాకం అండి. మనం చెక్ చేసుకుంటాం కదా, కొన్ని వాటర్ పెట్టుకుని నేను ఇక్కడైతే చూసుకుంటున్నాను, చూస్తున్నాను. బెల్లం చూసారండి, చక్కగా అది పాకం దగ్గరికి వచ్చే కొద్దీ కలర్ అసలు ఎంత బాగుందో. ఆరోగ్యానికి ఎంత తింటే అంత మంచిదండి బెల్లం. కనీసం రోజుకొచ్చి చిన్న ముక్కన్నా తినాలండి. చూసారు కదండి, కొద్దిగా ఇంకా రావాల్సిందండి, పాకం రావాలండి. ఇంకో 5 నిమిషాల్లో మనకైతే తీగ పాకం అనేది వచ్చేస్తుందండి. తప్పకుండా మీరు కూడా చక్కగా మన ఇంటిలోనే ఈజీగా మనమే తయారు చేసుకుంటే చక్కగా పిండి వంటలు ఆరోగ్యానికి మంచిదండి. బయట కొనడం కంటే మన ఇంట్లోనే చేసుకుంటే అందరూ సంతోషంగా ఎక్కువ రోజులు కూడా తినొచ్చు. అలాగే మనం తయారు చేసుకుంటే ఆ యొక్క పిండి వంట కొన్నదానికంటే మనం చేసిన ఆ యొక్క మనం వండుకున్న పదార్థాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం బయట కొంటే తక్కువ వస్తాయి, అందరికీ సరిపోవు. అదే మన ఇంట్లో చేసుకుంటే అందరూ చక్కగా సంతోషంగా తినొచ్చండి. నా యొక్క చిన్న సలహా ఇదేనండి. నచ్చినట్లయితే కనుక మీరు కూడా పాటించండి. సాధారణంగా మేమైతే బయట కొనమండి, ఎప్పుడో కానీ సరదాగా ఒక్కసారైనా కొంటాం కానీ ప్రతిదానికైతే బయట అయితే కొనమండి. కొంత ఓపుకున్నా లేకపోయినా కానీ పిల్లలు పెద్దవారు అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే ఎంతో ఓపికగా నేను పిండి వంటలు అనేవి చేస్తూ ఉంటానండి. చూసారండి, పాకం అయితే వచ్చేసింది, తీగ పాకం. చూసారండి, మీకు కలిపేటప్పుడు కూడా చూపిస్తాను. తీగలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. చక్కగా మనం అలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి సాగుతూ ఉంటాయండి. మనం చిన్నప్పుడు మీకు ఎవరైనా జీడులు తిన్నటువంటి గుర్తుంటే కనుక చక్కగా జీడిపాకంలాగా తీగ పాకంలాగా ఇవి సాగుతూ ఉంటాయండి. చూసారు కదండి, చక్కగా అదిగోండి ఆ విధంగా ఉంటాయండి. తప్పకుండా మీరు మర్చిపోకుండా ఈ యొక్క బెల్లం పాకంతో గోధుమ పిండి గవ్వలండి తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు చెప్తుంది ఏంటని అనుకోవద్దండి, ఎందుకంటే అందరూ చక్కగా మరి ఇంట్లో పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి మీ సపోర్ట్ కావాలని నేను అన్నిసార్లు చెప్పానండి, ఏమనుకోవద్దు. తప్పకుండా నా పద్ధతి నా విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారండి, చక్కగా గవ్వలు అనేవి కలర్ చూసారండి, మనకి కలర్ అనేది పైన ఆ షాపుల్లో కొన్ని గవ్వలు ఉంటాయండి, పైన చూసారండి మెరుపులాగా వస్తుందండి కలర్ అనేది, గోల్డ్ కలర్ లాగా. అది కొంచెం మనం షుగర్ వేసాం కదండి, అందువల్ల మనకి చక్క పైన పూత అనేది చక్క ఆ విధంగా వచ్చింది. చూసారు కదండి, అసలు ఎంతో బాగున్నాయి. మా పిల్లలైతే అసలు 4-5 రోజుల్లోనే తినేశారు. అందరూ ఎంతో ఇష్టంగా తిన్నారండి. అంత ఇష్టంగా తిన్నప్పుడు నాకు ఎంతో సంతోషం అనమాట. ఎందుకంటే మనం చేసిన పిండి వంట నచ్చితేనే కదండి తొందరగా తినేసేది అయిపోతాయి కదండి, అంతే కదండి. నచ్చకపోతే అవి ఎవరు కూడా సరిగా తినరు అనమాట. ప్రతిరోజు చక్కగా 2-3 రోజుల్లో 5 రోజుల్లో అయిపోయినాయండి మాకైతే. చూసారండి కలర్ ఎంత బాగున్నాయో. బెల్లం కూడా అసలు ఎంతో మంచిదండి, బాగుందండి బెల్లం కూడా. ఒక్కొక్కసారి కొన్ని పిండి వంటలు చేసినప్పుడు బెల్లం అనేది సరిగా ఉండదన్నమాట, వంట సరిగా రాదు. కానీ నాకైతే చక్కగా ఇదిగోండి తీగ చూసారండి ఎలా వచ్చిందో, తీగ పాకం అనమాట. చక్కగా బాగుంటాయండి. అలాగే మర్చిపోకుండా సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్లం కావాలి చూసారండి ఎంత బాగున్నాయో, ఆరోగ్యానికి మంచిదని ఎన్నిసార్లు చెప్తున్నానండి. చూసారు కదా, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. Thank you అండి.